నమస్తే అందరికీ, ఎట్లున్నారు? ఎంత మంచుకున్నారా? Welcome to our channel Leyansh World. చాలా కష్టపడి ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చిన, అదే మన స్ట్రీట్ స్టైల్ egg manchuria. నాకైతే ఈ రెసిపీ మస్తు ఇష్టం. మీలో ఎవరైనా egg manchuria లవర్స్ ఉంటే లైక్ చేయండి. ముందుగా 2 బాయిల్డ్ ఎగ్స్ని తీసుకుని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కోటింగ్ కోసం ఒక ప్లేట్లో ఒక ఎగ్ తీసుకొని అందులో అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం సాల్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఎగ్ మంచిగా మిక్స్ అయిన తర్వాత అందులో 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల మైదా వేసుకొని మంచిగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అబ్బా, ఈ స్పూన్తో పని అయ్యేటట్లేదు, చేతికి పని చెప్పేద్దాం. ఇంకా
చేత్తో చేస్తే ఏ పనైనా సులువుగా అయిపోతుంది. ఆ పిండిని మంచిగా మిక్స్ చేస్తే అదొక స్మూత్ బ్యాటర్ రెడీ అవుతుంది. ఆ పిండిలో మనం కట్ చేసుకున్న ఎగ్స్ని డిప్ చేసి మంచిగా మరుగుతున్న నూనెలో వేసి ఒక నిమిషం పాటు కదిలించకుండా అలానే ఉంచాలి.
ఆ తర్వాత నెమ్మదిగా కదిలిస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మామూలుగా డీప్ ఫ్రై చేసేటప్పుడు మైదా అండ్ కార్న్ కోటింగ్ ఇస్తే ఆయిల్లో వేసినప్పుడు విడిపోతుంది. మనం ఎగ్ కోటింగ్ ఇచ్చినాం కాబట్టి అలాగే విడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియోలో చూడండి, విడిపోకుండా మన manchurian ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ముక్కుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడైనాక చాలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం తురుము, అలాగే వెల్లుల్లి తురుము కూడా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో టాస్ చేసిన తర్వాత ఇందులో టమాటా సాస్, సోయా సాస్, అలాగే షెజ్వాన్ సాస్ వేసి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. స్పైసీగా ఉండాలని చెప్పి కారం మాత్రం వేయకండి. కారానికి బదులుగా రెడ్ చిల్లీ సాస్ యాడ్ చేసుకోండి. వాటర్ కొంచెం థిక్ అయ్యేదాకా ఉంచి manchurian వేసి 2 నిమిషాలు టాస్ చేసి దింపేసుకుంటే మన egg manchuria రెడీ. మళ్ళీ చెప్తాను, హై ఫ్లేమ్లో చేస్తేనే స్మోకీ స్మోకీ ఫ్లేవర్తో స్ట్రీట్ స్టైల్లో లాగా వస్తాయి. సిమ్లో పెట్టి చేస్తే దానికి ఉన్న ఆయిల్ అంతా పీల్చుకొని మెత్తగా తయారవుతాయి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ వేసుకోండి. నేను చెప్పిన విధంగా మీరు manchurian ప్రిపేర్ చేసినట్టయితే జ్యూసీ జ్యూసీగా, క్రిస్పీ క్రిస్పీగా, మంచి టేస్టీగా ఉంటుంది.